రష్యాలో భారత ఎంపీలకు గండం తప్పింది. మాస్కోలో డ్రోన్ అటాక్ జరగడంతో ఆ దేశం ఒక్కసారిగా షేక్ అయింది. ఎంపీ కనిమొళి నేతృత్వంలోని దౌత్య బృందం రష్యాకు వెళ్లిన సమయంలో ఈ దాడి జరిగింది. ఎంపీ కనిమొళి టీం ఎయిర్పోర్టుకు వెళ్లక ముందే డ్రోన్ దాడులు జరిగాయి. భారత ఎంపీలంతా సురక్షితంగా ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. భారతీయ ఎంపీలకు రష్యా భద్రతా దళాలు టైట్ సెక్యూరిటీ కల్పించాయి. ఈ దాడికి గల కారణాలపై రష్యా భద్రతా దళాలు దృష్టి సారించాయి. పహల్గాం దాడి పాకిస్తాన్ ప్రోద్బలంతోనే జరిగిందని ఎండగట్టేందుకు రష్యాకు డీఎంకే ఎంపీ కనిమొళి నేతృత్వంలోని అఖిలపక్ష బృందం పర్యటిస్తోంది. భారత ఎంపీలకు రష్యాలో గండం తప్పినట్లయింది. అక్కడికి దిగి దిగగానే డ్రోన్ అటాక్స్ జరిగాయి. అయితే మాస్కోలో డ్రోన్ అటాక్స్ జరిగాయి. వెంటనే అప్రమత్తమైన రష్యా సిబ్బంది పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేసింది. పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్ను ఎండగట్టేందుకు భారత దౌత్య యుద్ధం చేస్తోంది. అందులో భాగంగా రష్యాకు వెళ్లిన బృందం పైన డ్రోన్ అటాక్ జరిగింది. వెంటనే అక్కడ రష్యాకు సంబంధించిన సెక్యూరిటీ వెంటనే టైట్ సెక్యూరిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు. ఎంపీ కనిమొళి టీం ఎయిర్పోర్ట్ కు చేరుకునే కొద్ది సమయం ముందు అక్కడ డ్రోన్ దాడులు జరిగాయి. భారత ఎంపీలంతా సురక్షితంగా ఉన్నట్లు అధికారులు తెలిపారు. అయితే అక్కడికి చేరుకోవడానికి కొంత సమయం ముందే డ్రోన్ దాడులు అక్కడ జరిగాయి. వెంటనే అప్రమత్తమైన రష్యా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది. రష్యాలో భారత ఎంపీలకు గండం తప్పింది. మాస్కోలో డ్రోన్ అటాక్ జరిగింది. అయితే భారత ఎంపీల బృందం అక్కడికి చేరుకోవడానికి కొద్ది సమయం ముందు అక్కడ డ్రోన్ అటాక్ జరిగింది. పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్ను ఎండగట్టేలా భారత్ దౌత్య యుద్ధం చేస్తోంది. అందులో భాగంగా రష్యాకు వెళ్ళింది టీం. పాక్ను ఎండగట్టేందుకు రష్యాకు వెళ్లిన ఎంపీ కనిమొళి టీం అక్కడికి చేరుకోవడానికి కొంత సమయం ముందు అక్కడ డ్రోన్ అటాక్ జరిగింది. అయితే డ్రోన్ అటాక్ జరిగిన వెంటనే రష్యా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది, టైట్ సెక్యూరిటీ చేసింది. ప్రస్తుతం అందరూ క్షేమంగా ఉన్నట్టు కూడా అధికారులు తెలిపారు.